Divine sign, దైవ సంకేతం. మంగళవారం, అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు పదిహేడు ఆరు. కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము, తండ్రులే కుమారులకు అలంకారము. ఈనాటి దైవాంశము వృద్ధులకు కిరీటము. కీర్తన నూట ఇరవై ఎనిమిది ఆరు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. పిల్లలు తమ తల్లిదండ్రులకు గర్వకారణం. పిల్లల పిల్లలు వృద్ధులకు గొప్ప ఆభరణం వంటి వారు. పిల్లల పిల్లలను వృద్ధుల తలకు కిరీటం వంటి వారని పోల్చి చెప్పిన వాక్య భాగమిది. ఇది వారి సంతోషానికి, ఆనందానికి మరియు మర్యాదకు చిహ్నం. పిల్లల పిల్లలు వృద్ధులకు ఘనతను, గౌరవాన్ని పెంచుతారు. కుటుంబ బంధాలు, తరాల మధ్య ఉండే అనుబంధాన్ని తెలియజేస్తున్న వాక్య భాగమిది. మా పెదనాన్న బ్రదర్ కెఎం ఐజక్ గారు మా పెద్ద తమ్మునికి కుమారుడు పుట్టినప్పుడు ఎంతో ఆనందించి అతనిని చూడడానికి చాలా దూర ప్రయాణం చేసి వెళ్ళి చూసి ప్రేమతో ఆ బాబుకు జాన్ క్రౌన్ అంటూ నామకరణం చేసినాడు. అప్పటికి మా నాన్నగారు లేరు. తమ వారసత్వ సంపద కొరకు వారి తపనను, ఆరాటాన్ని ఈ సంఘటన తెలుపుతుంది. అదేవిధంగా ఆయన తన కుమారుని కుమారునికి కూడా ఐజక్ క్రౌన్ అని నామకరణం చేయుట ద్వారా వారు తమకు కిరీటమని, ఎంతో విలువైన సంపదగా వారిని భావించి తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. కీర్తన నూట ఇరవై ఏడు మూడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన ముప్పై ఏడు నాలుగు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుడు మనల దీవించి తన కృపలో మన హృదయ వాంఛలను తీర్చి మనకు కిరీటముగా అలంకరించున్నట్లుగా తన దీవెనలు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు చేసిన వాగ్దానములను బట్టి నీకు మా వందనములు. మా హృదయ వాంఛలను నెరవేర్చి మాకు కిరీటముగా అలంకరింపజేయుటకు నీ కృప మాకు దయచేసి మమ్ములను దీవించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.